హాయ్ ఫ్రెండ్స్, వలస పాలన బ్రిటిష్ సామ్రాజ్యం పతనం తర్వాత అరేబియా సముద్రంలో ముఖ్యమైన స్థావరమైన లక్షద్వీప్ దీవులను పాకిస్తాన్ స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నించింది. అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ తన చాకచక్యంతో లక్షద్వీపులను భారత్లో భాగం చేశాడు. అయితే లక్షద్వీప్ భారతదేశంలో ఎలా భాగమైందో ఇప్పుడు తెలుసుకుందాం. లక్షద్వీప్ భారతదేశానికి చెందిన అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. దీని వైశాల్యం ముప్పై రెండు పాయింట్ అరవై రెండు చదరపు కిలోమీటర్లు. లక్షద్వీప్ ముప్పై ఆరు చిన్న దీవుల సమూహం. అయితే ఇక్కడ ఉన్న పది దీవులలో మాత్రమే ప్రజలు నివసిస్తున్నారు. అక్కడి జనాభాలో తొంభై ఆరు శాతం మంది ముస్లింలు ఉన్నారు. దీని రాజధాని కవరత్తి. భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన సందర్భంలోనే లక్షద్వీపులు భారతదేశంలో భాగంగా మారింది. ఇది భారత్ పాకిస్తాన్ విడిపోయినప్పుడు జరిగింది. ఆనాడు దాదాపు ఐదు వందలకు మించిన సంస్థానాలను ఏకం చేయడంలో ఉక్కు మనిషి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ కీలక పాత్ర పోషించాడు. అయితే లక్షద్వీప్ను ఎవరూ పట్టించుకోలేదు. స్వాతంత్రం తర్వాత లక్షద్వీప్ అటు భారత్ లేదా ఇటు పాకిస్తాన్ ఎవరి పరిధిలోనూ లేదు. అయితే భారతదేశాన్ని మత ప్రాతిపదికన విభజించారు. లక్షద్వీప్లో అత్యధికంగా ముస్లిం జనాభా ఉండడంతో పాకిస్తాన్ దీనిపై కన్నేసింది. అయితే అదే సమయంలో సర్దార్ పటేల్ కూడా లక్షద్వీప్ గురించి ఆలోచించాడు. పాకిస్తాన్ లక్షద్వీపులను ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో తన యుద్ధ నౌకలను లక్షద్వీప్కు పంపింది. ఈ విషయం తెలుసుకున్న సర్దార్ పటేల్ మొదలియార్ సోదరులుగా పిలువబడే ఆర్కాట్ రామస్వామి మొదలియార్ మరియు ఆర్కాట్ లక్ష్మణస్వామి మొదలియార్లను తక్షణమే ట్రావెన్కోర్ ప్రజలతో భారతీయ నౌకాదళాన్ని తీసుకుని లక్షద్వీప్ మిషన్ని చేపట్టి అక్కడ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడంలో ముందుండాలని ఆయన కోరారు. సర్దార్ పటేల్ ఆదేశాలను అనుసరించి లక్షద్వీప్లో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. కొంతసేపటికి పాక్ యుద్ధనౌక కూడా అక్కడికి చేరుకుంది. అయితే వారు భారత త్రివర్ణ పతాకాన్ని చూసి నిశ్శబ్దంగా వెనక్కి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి లక్షద్వీప్ భారతదేశంలో అంతర్భాగం అయ్యింది. అయితే ఆనాటి పరిస్థితులలో భారత నౌకాదళం లక్షద్వీప్ను చేరుకోవడంలో అరగంట ఆలస్యమై ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. లక్షద్వీప్ మనకు దక్కేది కాదు. లక్షద్వీప్ స్వాధీనంలో కీలక పాత్ర వహించిన సర్దార్ పటేల్ చెప్పిన వెంటనే మొదలియార్ సోదరులు ఆలస్యం చేయకుండా ట్రావెన్కోర్ ప్రజలను వెంటబెట్టుకొని లక్షద్వీప్లో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. రామస్వామి మొదలియార్ మైసూర్ యొక్క ఇరవై నాలుగవ మరియు చివరి దివాన్. ఆయన సోదరుడు లక్ష్మణస్వామి మొదలియార్ ఒక ప్రఖ్యాత వైద్యుడు. ఈయన దాదాపు ఇరవై సంవత్సరాల పాటు మద్రాస్ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశాడు. వారిద్దరూ కర్నూలులో తమిళం మాట్లాడే కుటుంబంలో జన్మించారు.
లక్షద్వీప్ పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పడింది. అప్పుడు దీనిని లక్కాదీవ్, మినీకాయ్, అమినీ దీవ్ అని పిలిచేవారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ ఒకటిన ఈ ద్వీపానికి లక్షద్వీప్ అనే పేరు పెట్టారు. భౌగోళిక కారణాల రీత్యా లక్షద్వీప్కు పూర్తి స్థాయి కేంద్రపాలిత ప్రాంతం హోదా లభించింది. లక్షద్వీప్ యొక్క సహజ సౌందర్యం మరియు వ్యూహాత్మక ప్రదేశం భారతదేశానికి ఒక ఆస్తిగా మారింది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లక్షద్వీప్ గురించి. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.